హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి, మేమైతే రేపు మార్నింగ్ అయితే సత్యనారాయణ కథకి మొత్తం రెడీ అయితే అవుతున్నాము. నిద్ర అయితే పట్టట్లేదు. నైట్ అయితే వన్ థర్టీ అవుతుంది టైం అయితే. మైంది పెట్టేసుకొని మొత్తం నైట్ అంతా జాగారమే అయిపోయిందండి మాకైతే. ఇంట్లోకి వచ్చాక ఇది ఫస్ట్ మా శుభకార్యం అండి. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చినాక ఏ దావత్ అనేది చేయలేదు ఫస్ట్ టైం. ఎందుకంటే మళ్ళీ తర్వాత మంచి రోజులు అయితే లేవని చెప్పేశారు. మేము మా ఆడపిల్లలం అందరం అయితే చాలా ఎంజాయ్ చేసాం నైట్ అయితే మొత్తం. మా బావ మా ఆయన ఇద్దరు వెళ్ళి అయితే కథకి కావాల్సిన పూజా సామాన్ అవి అరిటాకులు అయితే దొరకలేదండి. సత్యనారాయణ కథకి సత్యనారాయణ ఆకులే పెట్టాలనేసి పోయి ఆవు పంచకం సత్యనారాయణ ఆకులు అయితే తీసుకొచ్చారు మార్నింగ్ గురించి. టైం అయితే అప్పుడు ఫోర్ అవుతుంది. మేము నైట్ మొత్తం మైంది పెట్టుకుంటూనే కూర్చున్నాము. మాకైతే నిద్ర రాలేదు. మార్నింగ్ అయితే కరెక్ట్ ఫోర్ థర్టీ అయింది. మా ఆడబిడ్డకైతే లేచి కొంచెం వాళ్ళే ఆడపిల్లలు కాబట్టి కడప కడిగి బొట్లు పెట్టాలనేసి నాకైతే అలా చాలా ఇష్టం. ఎందుకంటే ఇంటి ఆడపిల్ల చేస్తేనే చాలా అదృష్టం మనకి వర్తిస్తుంది అనేది అదొక నమ్మకం. అందుకనేసి వాళ్ళతోనే అయితే మేమైతే చేయించాము. ముగ్గు అయితే పెట్టేస్తుంది చూడండి. ఈమె మా చిన్న ఆడపడుచు. ఇంకొకటి చూపిస్తాను. మా పెద్ద ఆడపడుచుకేమో పూజ చేయమనేసి అయితే చెప్పేశానండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేస్తేనే మన ఇంటికి అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి, ఓకేనా? బాయ్.